కామారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ ఆదేశాల మేరకు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర 4 ఇక 26వ వార్డులో జై బాపు జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రతిజ్ఞ భూని వార్డులో ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు వివరిస్తూ వెళ్తుంటే మంచి స్పందన వచ్చిందని కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కైలాష్ శ్రీనివాసరావు హాజరై మాట్లాడారు. కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పండ్ల రాజు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోనె శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్, వార్డు మాజీ కౌన్సిలర్ పిడుగు మమత సాయిబాబు, మాజీ కౌన్సిలర్ కన్నయ్య, ప్రసన్న, లడ్డు, పిపిరి చందు, సాయిలు, కిరణ్, సత్యం, జాకీర్, లక్కపదిని గంగాధర్, మహిళలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
కోలైతే పెద్దగా ఉన్నాడో ఆయన ఎవ్వరు కూడా కౌన్సిలర్ కూడా వస్తలేరు.
వీళ్ళ భర్తలు చనిపోయారు సార్, భర్తలు చనిపోయారు. ఇంతవరకు వీళ్ళకి పింఛన్ లేదు.
ఇట్లనే ఓట్ల కోసం వచ్చి
పింఛన్ కావాలి కదా. వీళ్ళ భర్తలు చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది, 3 సంవత్సరాలు అవుతుంది.
చెప్పండి చెప్పండి, ఒక్కరు చెప్తుంటే
కాలు మొక్కిరు. ఇప్పుడేమో వాళ్ళు ఇది చేసారు.
ఇవాళ అప్పుడు గెలుస్తే ఆయన ముఖ్యమంత్రి. ఈడ కామారెడ్డికి వెళ్ళి ఉంటుండే ముఖ్యమంత్రి.
కానీ చెప్పారు సార్, ప్రతిసారి ఎప్పుడైనా ర్యాలీ తీయాలన్నా కానీ ఇగో ఈడికెంచి మొదలు పెడతాడు, మమ్మల్ని కాదని పోడు, మా దగ్గరికి మొదలు పెడతాడు.
ఫస్ట్ మీ దగ్గరికి వెళ్ళి పొద్దున
అవును, సెంటిమెంట్ ఇట
సెంటిమెంట్ ఫస్ట్ మా ఈడికెంచి మొదలు పెడతాడు, ఇక్కడికి.
ఈడ పడితే నీళ్లు కూడా తెచ్చిండు అప్పుడు.
ఎందుకంటే మమ్మల్ని మేము ఆయన నమ్ముతాం, ఆయన మమ్మల్ని నమ్ముతాడు కాబట్టి
మళ్ళీ నేను చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఎప్పుడంటే అప్పుడు సార్ నన్ను పంపిస్తుండే.
పంపిస్తున్నారు. ఇప్పుడు ఎవ్వరు లేరు, కౌన్సిలర్ లేదు, ఎవ్వరు లేరు.
నీకు ఫోన్ చేస్తావు, నువ్వు కూడా వచ్చినావు. రెండు సార్లు నువ్వు కూడా రాలేవా? నువ్వు కూడా వచ్చినావు.
కట్టేయాలి కదా.
మనం గెలిపియాలి కదా.
చేస్తా అంటే ఆయన రమణారెడ్డి
ఇంట్లో గెలవకుండా బయట గెలిస్తే నడుస్తుందా మనకు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సరే సరే, ఆవు మీరు.
ఇగో ఒక్క నిమిషం ఆగు.
ఎలక్షన్ కోడ్ ఉందని ఆపిర్రు, లేకపోతే
జై జై భీమ్, జై బాపు,
జై భీమ్. రక్షించాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించాలి.
రక్షించాలి రక్షించాలి
మీది ఆ రాజుది అందరికీ వస్తాయి, మీ అందరికి.
భారత రాజ్యాంగాన్ని జై భీమ్, జై భీమ్, జై బాపు.
జై భీమ్,
రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని జై బాపు.
రక్షిద్దాం, రక్షిద్దాం.
నాలుగో వార్డులో దళిత వాడలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను చేపట్టడం జరిగింది. మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, ప్రతి వార్డు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, తాజా మాజీ కౌన్సిలర్లు వాళ్ళ ఆధ్వర్యంలో మరి పిడుగు మమతా సాయి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ జరిగింది.
ముఖ్యంగా రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర అంటే భారత రాజ్యాంగాన్ని తుంగల తొక్కాలని చూస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఈ యొక్క కార్యక్రమాన్ని వాడ వాడల, గ్రామ గ్రామంలో, విలేజ్ విలేజ్లో, దేశవ్యాప్తంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఈ రోజుతో ఆగదు. ఇది టోటల్గా రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి సుమారు సంవత్సర కాలం పాటు గ్రామ గ్రామంలో, గల్లీ గల్లీలో, వీధి వీధిలో, జిల్లా కేంద్రంతో పాటు మండల కేంద్రాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కామారెడ్డి నియోజకవర్గంలో షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు, అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేపట్టడం జరుగుతుంది.